సరదాగా విహారయాత్ర చేసుకొని వద్దామనుకుని వెళ్ళిన వారి విషయంలో ఇలా జరుగుతుందని ఊహించలేదంటూ చంద్రమౌళి తోటల్లుడు వాపోయారు. పల్గామాలో జరిగినటువంటి ఉగ్రకాల్పుల్లో తనతో పాటు ఉన్న ఐదు మంది తప్పించుకోగా చంద్రమౌళి వాళ్ళ చేతుల్లో అమరుడు అవుతాడని మేము ఊహించుకోలేదని, దీన్ని మేము జీర్ణించుకోలేకపోతున్నామని చంద్రమౌళి తోటల్లుడు ఆవేదన వ్యక్తం చేశారు.
చంద్రమౌళి గారు నా తోటల్లుడండి. వాళ్ళు పద్దెనిమిదో తారీఖున చంద్రమౌళి, మా వదిన గారు and other two couples Kashmir వెళ్ళారు. పద్దెనిమిదో తారీఖు నుంచి బయలుదేరి వెళ్ళారు. వాళ్ళు శ్రీనగర్లో స్టే ఉంటూ ప్రతిరోజు ఒక్కొక్క ప్రదేశానికి వెళ్ళి వస్తుండేవారు. మొన్న గుల్మార్గ్ వెళ్ళారు, నిన్న పహల్గామ్ వెళ్ళారు. పహల్గామ్ అరౌండ్ వన్ వన్ థర్టీకి అక్కడ రీచ్ అయిన తర్వాత ఈ టెర్రరిస్టుల అటాక్ జరిగింది. అందరూ పారిపోయారు. ఈ ఆరుగురు కూడా పారిపోతుండగా చంద్రమౌళి గారు కొంచెం స్లో అయ్యారు, ఏంటి మరి తెలీదు. ఐదుగురు ఎస్కేప్ అయ్యారు. ఈయన టెర్రరిస్టులకి దొరికి he was shot dead.
So నిన్న ఎన్ని గంటల ప్రాంతంలో జరిగింది సార్ అది?
నిన్న మాకు తెలిసి అరౌండ్ వన్ థర్టీకి జరిగిందని తెలుసు. వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది నిన్న సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషాలకు వచ్చింది. అంటే మొదట మిస్సింగ్ అయ్యి ఎక్కడికో దారి తప్పారని అనుకున్నాం. రాత్రి అరౌండ్ వన్ థర్టీకి అక్కడ లోకల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు వచ్చి మా వాళ్ళని వచ్చి చూడమని చెప్తే హాస్పిటల్కి వెళ్ళారు. వెళ్ళాక they found the body and then they declared it.
ఎన్ని గంటలకి ఈరోజు బాడీని వైజాగ్ తీసుకొచ్చే అవకాశం ఉంది?
ప పన్నెండు గంటలకి శ్రీనగర్ నుంచి బయలుదేరిందండి ఫ్లైట్. అది వయా బాంబే అండ్ హైదరాబాద్ ఇక్కడికి రాత్రి పది నలభై నిమిషాలకు చేరుకుంటుంది.